Eluru జిల్లా eluruలోని ఆశ్రమం మెడికల్ కాలేజీ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని eluru జిల్లా వ్యాప్తంగా సేవా కార్యక్రమాలు చేయడానికి నిర్ణయించుకున్నట్లు ఆశ్రమం కాలేజీ డైరెక్టర్లు తెలిపారు. ఆశ్రమం మెడికల్ కాలేజీలో ఈ రోజు విలేకరుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో వారు మాట్లాడారు. ఆశ్రమం మెడికల్ కాలేజీ సొసైటీ ఆధ్వర్యంలో జిల్లాలో ఉచిత మెడికల్ క్యాంపులు నిర్వహించాలని నిర్ణయించుకున్నట్లు తెలిపారు. అంతేకాకుండా వార్షికోత్సవం సందర్భంగా ఆసుపత్రిలో జరిగే వివిధ ఆపరేషన్లకు వీలును బట్టి రాయితీలు, అంతేకాకుండా పూర్తి రాయితీ పేషెంట్లకు ఇచ్చేందుకు తగిన ప్రణాళిక రూపొందిస్తున్నట్లు తెలియజేశారు. ఈ విధంగా మెడికల్ కాలేజీ సొసైటీ కార్యక్రమాల ద్వారా ఇక్కడ ఉన్న సిబ్బందితో పాటు విద్యార్థులతో పాటు పూర్వ విద్యార్థులు సైతం ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసేందుకు అన్ని విధాలా సిద్ధంగా ఉన్నామని డైరెక్టర్లు స్పష్టం చేశారు.
మరియు ప్రిన్సిపాల్ శ్రీ శ్రీనివాసరావు గారు, వేదికను అలంకరించిన మా ఆశ్రమం డైరెక్టర్ గారు, రేపు ప్రారంభం అవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే వంద మందితోటి ప్రారంభించబడింది. ఈ సంవత్సరంతో ఇరవై ఐదు వార్షికోత్సవాల విషయాలు కొన్ని విషయాలు మీకు చెప్పదలుచుకున్నాను. మీ అందరికీ
అవును. మీరు అంటే.
వారు చేసిన సర్వేలో చాలా ఈ మున్సిపల్ వాటర్ని కూడా కాచి చల్లార్చి తాగడం అనేది చాలా ముఖ్యం. మరొకటి ఏంటంటే ఆర్ఓ వాటర్ కొనుక్కుని ఇదే శుద్ధమైన నీరు అని అనుకుంటా ఉంటారు.
ప్రతినిధులందరికీ చాలా thanks అండి. మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. డాక్టర్ పార్థసారథి గారు చెప్పినట్టు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సొసైటీ కింద ఫామ్ అయి రెండు వేల సంవత్సరంలో ఫస్ట్ బ్యాచ్ తీసుకుని సమాజానికి మంచి డాక్టర్లు అందించాలనే ముఖ్య ఉద్దేశంతో మెడికల్ కాలేజీ మంత్ కానీ ఆ నెక్స్ట్ మంత్ లో కానీ క్యాన్సర్ బ్లాక్ కూడా ఓపెన్ అయి ఉంటుంది. అలాగే ఇదే సిల్వర్ జూబ్లీ ఇయర్ లోనే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. ఈ ఈ యొక్క ప్రయాణంలో మీ అందరి సహకారం, అలాగే చుట్టుపక్కల ప్రాంత ప్రజల సహకారం చాలా ఉంది. వారందరికీ మీడియా తరఫున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే సిల్వర్ జూబ్లీ ఇయర్ సందర్భంగా సమాజానికి ఏదో రకంగా సేవ చేయాలనే ఉద్దేశంతో చాలా రకాల పథకాలు ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. ఆ ప్రకారం చాలా అకాడమిక్ యాక్టివిటీస్, స్టూడెంట్స్కి ఉపయోగపడే అకాడమిక్ యాక్టివిటీస్తో పాటు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న బీద ప్రజలకి వాళ్ళకి సహాయం చేయాలి, వైద్య సహకారం అందించాలనే ఉద్దేశంతో ఆరోగ్యశ్రీలో కవర్ అవ్వని చాలా ఆపరేషన్స్ మేము ఇక్కడ చేయడానికి చాలా తక్కువ తక్కువ ధరకు, చాలా తక్కువ రాయితీలు ఇచ్చి చాలా తక్కువగా తక్కువ ఖర్చుతో అయిపోయేటట్టు ప్లాన్ చేస్తున్నాం. సో ఈ యొక్క ఇలా ఈ సౌకర్యాలు కలుగుతున్నాయి, సంవత్సరం మొత్తం ఈ ఉంటున్నాయనే ఈ యొక్క స్కీము మీ ద్వారా అందరి ప్రజలకి అందాలని తెలియచేయాలని మిమ్మల్ని కోరుతున్నాను. వారికి ఇన్ఫర్మేషన్ అందితే కనుక అవసరమైన వారు వచ్చి వారు ఈ యొక్క సౌకర్యాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
చైర్మన్ గారిని సత్కరించడం, ఆ తర్వాత పూర్వ అసోసియేషన్, I mean ఇది అల్లూరి సీతారామరాజు సొసైటీ అంటాం. సో ఈ సొసైటీ పూర్వ సభ్యులు, ప్రెజెంట్ సభ్యులు, అలాగే అకాడమీ సభ్యులు, కాలేజీలు స్టాఫ్ అందరూ కూడా రేపు రావడం జరుగుతుంది. అలాగే ప్రముఖమైన వ్యక్తులు కూడా ఈ జిల్లా నుంచి పక్క కూడా ఒక కనీసం ఒక ప్రతి డిపార్ట్మెంట్ నుంచి ఒక సెమినార్ కానీ కాన్ఫరెన్స్ కానీ, కాన్ఫరెన్స్ అన్నది స్టేట్ లెవెల్ అవ్వచ్చు, నేషనల్ లెవెల్ అవ్వచ్చు, అలాగే సిఎంఈ సిఎంఈ ఇలా జరపడానికి మేడము మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. ఇవన్నీ కూడా సంస్థే ఫండింగ్ చేసుకుంటుంది. ఈ రకంగా మేము వైజ్ఞానిక రంగంలో ముందుకెళ్ళడానికి, మాకున్న నాలెడ్జ్ని షేర్ చేసుకోవడానికి ఇదంతా ఉపయోగపడుతుందని భావిస్తున్నాము. ఆ తర్వాత చాలా వివిధ రకాలైన ఆపరేషన్లు రాయితీతో లేదా పూర్తి హండ్రెడ్ పర్సెంట్ రాయితీతో కూడా చేయడానికి సంస్థ నిర్ణయించింది. అలాగే మెడికల్ క్యాంప్స్ చుట్టుపక్కల గ్రామాల్లో, ఈ ఏరియాలో కూడా, టౌన్లో కొన్ని ఏరియాలో కూడా మెడికల్ క్యాంప్స్ రెగ్యులర్ గా పెడుతూ స్క్రీన్ చేస్తూ వారందరినీ ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఇంకా ఆధునిక సేవలు ఉచితంగా వీలైతే పూర్తి రాయితీ లేదా వీలైనంత రాయితీ ఇస్తూ మేము చేయడానికి నిర్ణయించుకున్నాం. ఆ తర్వాత పెట్టుకున్నాం. దీని ప్రకారం ఏంటంటే శస్త్రచికిత్సలు ఫ్రీగా జరపడం కనీసం వంద, ఆ పైన ఎంతవరకు అవుతుందో తెలియదు. అలాగే డెలివరీలు కూడా కనీసం వంద ఫ్రీగా ఫ్రీగా జరపడానికి నిర్ణయించుకున్నాం. అలాగే ప్రతి డెలివరీకి బేబీ బేబీ మరియు మామ్ కిట్లు ఫ్రీగా అందించడం జరుగుతుంది. ఆ తర్వాత.